తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ఈ నెల చివరి వారంలో ప్రారంభించే అవకాశాలు చాలా ఉన్నాయని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులు మరియు ప్రజాప్రతినిధులు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో వికలాంగులకు కమ్ కమ్యూనిటీల పరంగా ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని Antharnetra డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. సార్, ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తారు కానీ ఈ కమ్యూనిటీల వారీగా ఫైవ్ పర్సెంట్ ఏంటి అన్న కన్ఫ్యూజన్ మీకు ఉంటుంది. క్లారిటీగా నేను వివరిస్తాను. ఇక్కడ ఎస్సీ రిజర్వేషన్లో ఎన్ని ఇండ్లను ఎస్సీ వారికి కేటాయిస్తారో ఆ ఇండ్లలో ఎస్సీ వికలాంగులకు ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ కమ్యూనిటీ పరంగా ఎస్సీ వికలాంగులకు ఇవ్వాలి. ఇక తర్వాత ఎస్టీ రిజర్వేషన్లో ఎన్ని ఇండ్లను ఎస్టీ ప్రజలకు కేటాయిస్తారో అందులో ఎస్టీ వికలాంగులకు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది కల్పించాలి. అదేవిధంగా బీసీ కమ్యూనిటీ వారికి ఎన్ని ఇండ్లను మంజూరు చేస్తారో ఆ ఇండ్లలో బీసీ కమ్యూనిటీ వికలాంగులకు ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ అనేది కల్పించాలి. అదేవిధంగా ఇక్కడ మైనార్టీ కోటాలో మైనార్టీలకు ఎన్ని ఇండ్లను కేటాయిస్తారో అందులో మైనార్టీ వికలాంగులకు ఫైవ్ పర్సెంటేజ్ కోటాను మైనార్టీ వికలాంగులకు కేటాయించాలి అని చెప్పేసి Antharnetra డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా కమ్యూనిటీ వైజ్గా వికలాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ను అమలు చేయాలి. అదేవిధంగా ఇక్కడ జనరల్గా గంపగుత్తగా వికలాంగులందరికీ కూడా ఇచ్చేటువంటి జనరల్ రిజర్వేషన్ ఒకటి ఉంటుంది కదా, ఈ జనరల్ రిజర్వేషన్ను కూడా ఐదు శాతం కేటాయించాలని Antharnetra డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా గంపగుత్తగా ఐదు శాతం రిజర్వేషన్, కమ్యూనిటీల పరంగా ప్రతి కమ్యూనిటీలో ఐదు శాతం రిజర్వేషన్ను ఈ ఇందిరమ్మ ఇళ్లలో కల్పించినట్లయితే వికలాంగులకు చాలా మేలు జరిగే అవకాశం అనేది ఉంది. ఏ విధంగా మేలు జరుగుతుంది అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను. తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన విధంగా రాష్ట్రం మొత్తంలో నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లను నిర్మింపజేస్తామని ప్రకటించారు. అయితే ఈ నాలుగు లక్షల యాభై వేల ఇండ్లల్లో వికలాంగులకు గంపగుత్తగా ఐదు శాతం రిజర్వేషన్ను అమలు చేసినట్లయితే ఇక్కడ మనకు ఇరవై రెండు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు వికలాంగుల రిజర్వేషన్లో రావడం అనేది జరుగుతుంది. కానీ తెలంగాణలో ఇక్కడ అధికారికంగా ప్రభుత్వ వికలాంగుల పెన్షన్ పొందేటువంటి వికలాంగులే ఐదు లక్షల ఆరు వేల మంది వికలాంగులు ఉన్నారు. అనధికారికంగా పదిహేను లక్షల వరకు ఉంటారు, అది వేరే విషయం. కానీ అధికారికంగా ఐదు లక్షల ఆరు వేల మంది వికలాంగులు ఉన్నారు. ఈ ఐదు లక్షల ఆరు వేల మంది వికలాంగులలో ఇల్లు లేనటువంటి వాళ్ళు దాదాపుగా రెండు లక్షల యాభై వేల మంది ఉంటారు. ఈ రెండు లక్షల యాభై వేల మంది వికలాంగులు ఇల్లు లేనప్పుడు గంపగుత్తగా ఈ ఇందిరమ్మ ఇళ్లలో ఇచ్చేటువంటి ఇరవై రెండు వేల ఐదు వందల ఇండ్ల వల్ల ఏ విధంగా వికలాంగులకు న్యాయం జరుగుతుంది? కాబట్టి ఈ విధంగా కాకుండా ఇక్కడ కమ్యూనిటీల వారీగా ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇచ్చినట్లయితే ఆయా కమ్యూనిటీల్లో ఉన్నటువంటి వికలాంగులకు అందులో న్యాయం జరగడం అనేది జరుగుతుంది. అందులో రానట్లయితే ఇక్కడ జనరల్గా కేటాయించినటువంటి ఐదు శాతం రిజర్వేషన్లలో కూడా వారికి అవకాశాన్ని ఇవ్వడం వల్ల ఇందులోనైనా న్యాయం జరిగే అవకాశం అనేది ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ రెండు రకాల రిజర్వేషన్ను ఈ ఇందిరమ్మ ఇళ్లలో అమలు చేయాలని చెప్పేసి Antharnetra డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇక్కడ గృహలక్ష్మి పేరుతోటి పేద ప్రజలు ఇండ్లు నిర్మించుకోవడానికి మూడు లక్షల ఆర్థిక సహాయం చేస్తామని పథకాన్ని ప్రారంభించడం అనేది జరిగింది. ఈ పథకంలో టోటల్గా రాష్ట్రం మొత్తంలో మూడు లక్షల ఇండ్లను నిర్మింపజేస్తామని, మరొక యాభై వేల ఇండ్లను సీఎం కోటాలో ఉంచుతామని ప్రభుత్వం తెలియజేసింది. ఈ విధంగా మూడు లక్షల యాభై వేల ఇండ్లలో సీఎం కోటాతోని కలుపుకుంటే ఆ సమయంలో వికలాంగులకు ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ వల్ల ఇరవై వేల ఇండ్లు వారికి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి అప్పటి గృహ నిర్మాణ శాఖ మంత్రి తెలియజేయడం అనేది జరిగింది. అయితే అప్పుడు కూడా ఈ ఇరవై వేల ఇండ్ల వల్ల వికలాంగులకు న్యాయం జరగదు అని, వికలాంగుల సంఖ్య ఎక్కువగా ఉందని, ఇల్లు లేని వారిలో వికలాంగులు ఎక్కువగా ఉన్నారు అని చెప్పేసి అప్పుడు గృహ నిర్మాణ శాఖ మంత్రి గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్ళగా ఇక్కడ కమ్యూనిటీల పరంగా కూడా వికలాంగులకు ఆయా కమ్యూనిటీల్లో కల్పించే రిజర్వేషన్లు కూడా ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామని, జనరల్లో కూడా ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ కల్పిస్తామని అప్పటి గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. కానీ ఆ తర్వాత ఇక్కడ గృహలక్ష్మి పథకం అనేది ఆగిపోయింది, ప్రభుత్వం అనేది మారిపోయింది. ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లను నిర్మించడం అనేది జరుగుతుంది, అది మీ అందరికీ తెలుసు. ఈ పథకంలో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి విధంగా కమ్యూనిటీల పరంగా వికలాంగులకు ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ను, ఇక్కడ గంపగుత్తగా మరో ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ను వికలాంగులకు కేటాయించినట్లయితే చాలామంది ఇండ్లు లేని వికలాంగులకు న్యాయం జరుగుతుంది. వారు ఇండ్లు నిర్మించుకోవడానికి అవకాశం కలగడం అనేది జరుగుతుంది. ఈ విషయాన్ని ఈరోజే నేను ట్విట్టర్ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తాను. వీలుంటే మీరు కూడా ట్విట్టర్ ద్వారా ఈ మెసేజ్ను ఫార్వర్డ్ చేయండి, రీట్వీట్ చేయండి. ప్రభుత్వ పెద్దలకు తెలిసేంత వరకు ఈ ఇందిరమ్మ ఇండ్లలో ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ను కమ్యూనిటీల పరంగా మరియు గంపగుత్తగా వచ్చే విధంగా మనం అందరం కలిసి ఈ ఇందిరమ్మ ఇండ్లను సాధించుకుందామని మీకు మనవి చేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.